Praise the lord. September పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీ మాట తీరు ఎలాగుంది? నీ ప్రవర్తన ఎలాగుంది? నువ్వు ప్రేమించేటువంటి ప్రేమ ఎలాగుంది? నీ విశ్వాసము ఎలాగుంది? నీ పవిత్రత ఎలాగుంది? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. మన మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను నిజమైనటువంటి పవిత్రత మన జీవితంలో లేకుండగా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియ తెలియపరుస్తున్నాయి. కనుక ఈ దినము నుంచి మనము మన పితరులైనటువంటి విశ్వాసులకు మాదిరిగా ఉండేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.